అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చేయూత పింఛన్ల పెంపుపై ఒక ఉద్యమ ప్రస్థానం మొదలైంది. గ్రామ స్థాయి నుంచి ఎంఆర్పిఎస్, దాని అనుబంధ సంస్థలు, vhps, తర్వాత వృద్ధులకు సంబంధించిన ఇతర వృద్ధులు, ఒంటరి స్త్రీలు, పింఛన్ ఎన్ని రకాల వ్యక్తులు పొందుతున్నారో వాళ్ళందరితో కలిపి ఈ చేయూత పింఛన్ల పోరాట సమితి అని మరి మందకృష్ణ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అయితే ఒకవైపు పింఛన్ల ఉద్యమం, కానీ ఇంకొక వైపు కూడా వికలాంగుల సంఘాలు మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి జిల్లా రాష్ట్ర స్థాయి సంఘాలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు వికలాంగుల శాఖ బడ్జెట్ ఎంత, అసలు వికలాంగుల జనాభా ఎంత, వికలాంగుల జనాభా తగ్గట్టు బడ్జెట్ ఉందా లేదా, అసలు ఎస్సీ డిపార్ట్మెంట్లో ఎస్సీకి అన్ని వేల కోట్లు ఎందుకు, ఎస్టీకి అన్ని వేల కోట్లు ఎందుకు ఇస్తున్నారు, మరి ఈరోజు వికలాంగులకు ఇంత తక్కువ బడ్జెట్ ఎందుకు ఇస్తున్నారు, ఇవన్నీ కూడా అనాలిసిస్ చేయాల్సిన అవసరం ఉన్నది. నీకు నిజంగా వికలాంగుల విషయంలో గ్రామ స్థాయిలో చూస్తే, మండల స్థాయిలో చూస్తే వికలాంగుల ఆస్తిపాస్తులను గుంజుకుంటున్నారు, ఎవరు పట్టించుకోవటం లేదు. పోలీస్ స్టేషన్ పోతే గౌరవం లేదు. కోర్టులు, మనకు స్పెషల్ కోర్టులో జీవో ఉన్నా ఆ కోర్టుల దగ్గర పోతే ఆ జీవో కోర్టు ఉంది, కోర్టులో ఉన్న అడ్వకేట్లకే తెలియదు, కోర్టులో ఉన్న కోర్టులో బాధ్యత ఉన్న అధికారులకు తెలియదు. ఇలాంటి పరిస్థితుల మధ్య వికలాంగుల యొక్క ఎన్నో హక్కులు హరించిపోతుంది. మరి ఈ విషయంలో వికలాంగుల సంఘాలు ఇప్పుడు జరుగుతున్న ఉద్యమ ప్రస్థాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని మిగతా అంశాలపైన కూడా పోరాడాలి. ఇంకొక ముఖ్య విషయం, వికలాంగుల కమిషన్ లేదు. ఇవాళ ఎస్సీ కమిషన్ ఉంటుంది, ఎస్టీ కమిషన్ ఉంటుంది, బీసీ కమిషన్ ఉంటుంది, మహిళల కమిషన్ ఉంటుంది, వికలాంగుల కమిషన్ లేదు. వికలాంగుల కమిషన్లో వికలాంగుడే ఉండి వికలాంగుల హక్కుల మీద ఒక జ్యుడిషియల్గా అధికారాలు చెలాయిస్తే, అధికారాలు నడిపిస్తే వికలాంగులకు ఎంతో న్యాయం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో వికలాంగుల సంఘాలు చాలా మానసికంగా మేధో మదనం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ వికలాంగుల చట్టంలో సెక్షన్ సెవెన్ చెప్తుంది, లోకల్ మెజిస్ట్రేట్ వికలాంగుల హక్కుల్ని కాపాడాలి, వికలాంగుల్ని రక్షించాలని. Local magistrate M R O, local magistrate joint కలెక్టర్లు, లోకల్ మెజిస్ట్రేట్ జిల్లా కలెక్టర్లు అసలు వికలాంగుల గురించి మామూలుగా ఏదో సింపతిగా ఏదో చేస్తున్నామని ఫీల్ అవుతారు. They are responsible. One collector, one M R O, one joint collector is responsible to protect the disability rights. మరి ఇలాంటి పరిస్థితుల్లో వికలాంగులపై దాడులు జరుగుతాయి, వికలాంగుల కుటుంబాలపై దాడులు జరుగుతాయి, వికలాంగుల చిన్న చూపు చూస్తూనే ఉంటారు. ఇలాంటి పరిస్థితిలో వికలాంగుల సంఘాలు కూడా ఏకం కావాలి. ఒకవైపు పింఛన్ల ఉద్యమం, ఇంకొక వైపు పింఛన్లతో పాటు ఇతర సామాజిక, ఆర్థిక, రాజకీయ హక్కులపై కూడా వికలాంగులు పోరాడాలని ఈ సందర్భంగా javab TV తరఫున పిలుపునిస్తున్నాం. Thank you.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకే న్యాయ సదస్సును కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.